Hi friends, welcome to our channel అండి. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇవి సీతాఫలం కాయలండి. మా ఆయన వాళ్ళు ఊరికి వెళ్ళినారనమాట. జయశ్రీ, హర్ష, మా ఆయన వాళ్ళు ఊరికి వెళ్ళినారు. ఇవి కొండల్లో అనమాట. ఇవైతే 3 ఊరికి వెళ్ళి వచ్చినారు, తీసుకొని వచ్చినారు. చూడండి, ఇలా లైన్స్ వచ్చినాయి కదా తెల్లగా. ఇవైతే బాగా తీయగుంటే తొందరగా మాగుతాయి అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. కొండల్లో ఆర్గానిక్, వాళ్ళు మందులు ఏం వేసిండారు, జస్ట్ వర్షానికి మాత్రమే పండుతాయి ఇవి. ఇవన్నీ మాగినాయి, ఇవన్నీ మాగినట్టు చూడండి, మెత్తగా మాగినాయి. ఇవి బాగున్నాయి చూడండి, బాగా మాగినాయి. కండ కూడా బాగుంటుంది. కొండల్లో అంటే మందులు ఎక్కువకుండా పండించుంటారు, దీనికి కొండల్లో పండుతాయి. ఆర్గానిక్ అంటే చాలా కష్టం కదా మనకు దొరికేది. మా జయశ్రీ అయితే పొద్దు పొద్దున్నే తీసుకొని తింటుంది. ఎలా ఉన్నాయి జయశ్రీ, తీయగా ఉన్నాయి అంటే సూపర్గా ఉన్నాయి మమ్మీ అంటుంది. ఇవి ఫ్రీగా అయితే పిక్కొచ్చుకున్నాం, అమౌంట్ అయితే పెట్టలే అనమాట. ఇది 20 కేజీ బాక్స్ అనమాట, 20 కేజీల బాక్స్, టమోటా బాక్స్. దాని నిండా తెచ్చినారు. మాగినే నిన్న తిన్నారు, ఈ రోజు అవన్నీ తీసేసిన పొద్దున్నే మళ్ళీ తీసినామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.